శుక్రవారం రోజు పూజా విధానం మరియు శుక్రవారం రోజు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాలను, నాకు తెలిసిన విషయాలను మీతో షేర్ చేసుకుంటాను. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్లో అయితే నా ఫ్రైడే మార్నింగ్ బ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇల్లునంతా కూడా క్లీన్ చేసేసుకొని నేను కూడా స్నానం చేసేసి, ఇక ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు వాటర్లో కొంచెం పసుపు, కొంచెం కర్పూరం బిళ్ళలు వేసుకొని ఇల్లు కనుక తుడుచుకున్నట్లయితే ఇంట్లో పాజిటివ్గా ఉంటుంది. అలాగే ఎలాంటి క్రిమి కీటకాలు కూడా మన దరిచేరవని ఒక నమ్మకం. కాబట్టి నేనైతే అదే విధంగా ప్రతి శుక్రవారం, వెన్నెస్డే, సాటర్డే ఈ విధంగా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఈరోజు ఫ్రైడే రోజైతే ఎలాంటి పనులు చేయకూడదు అని అంటే, ముఖ్యంగా ఇంటికి బూజులు దులపడం లాంటివి అయితే అస్సలు చేయకూడదండి. అలా చేయడం వల్ల ఇంట్లో అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం ఉండరని ఒక నమ్మకం. అంతేకాకుండా ఇంట్లో మగవారు షేవింగ్ లాంటివి అస్సలు అంటే అస్సలు చేసుకోకూడదు. ఇక గోర్లను అయితే అస్సలు తీయకూడదండి. గోర్లు తీసినట్లయితే దరిద్రం అని అంటూ ఉంటారు కదా. కాబట్టి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఇంట్లో గోర్లను శుక్రవారం రోజు అస్సలు తీయకూడదు. ఇంకా శుక్రవారం రోజు సాయంత్రం సమయాలలో ఇల్లు ఊడవకూడదు. అంటే సంధ్యా సమయంలో, అంటే సాయంత్రం మనకు సూర్యాస్తమం అయ్యే సమయంలో అరగంట ముందు ఇల్లును అనేది ఊడ్చకూడదు. ఇక అత్యవసరం అయితే తప్ప ఆ రోజు అప్పును తేవడం కానీ లేకుంటే ఇవ్వడం కానీ చేయకూడదండి. ఆ రోజు ఉన్నంతలో ఉండడం చేసుకోండి. ఎందుకంటే శుక్రవారం రోజు కనుక మనం ఎవరికైనా అప్పులు ఇచ్చినట్లయితే మన ఇంట్లో లక్ష్మీదేవి ఉండదని ఒక నమ్మకం. అదేవిధంగా అప్పు తీసుకున్నట్లయితే మనకు ఎప్పుడు కూడా అదే పరిస్థితి వస్తుందని అంటూ ఉంటారు. కాబట్టి శుక్రవారం రోజు వీలైనంత వరకు ధన దానం కానీ ధనం స్వీకరించుకోవడం కానీ చేసుకోకండి. ఇక నెక్స్ట్ వచ్చేసి శుక్రవారం ఎప్పుడు కూడా కడపలు పచ్చగా కలకలలాడుతూ ఉండాలి. కడపలకు పసుపు రాసుకొని బియ్యపిండితో ముగ్గులు వేసుకొని కుంకుమను పెట్టుకోవాలి. ఇక శుక్రవారం రోజు ముఖ్యంగా ఆడవాళ్ళు తలస్నానం చేసేయాలి. తలస్నానం చేసేటప్పుడు షాంపూ పెట్టుకోవడం పెట్టుకోకపోవడం మీ ఇష్టం అండి. ఇక ఆ రోజైతే ఖచ్చితంగా ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు శుక్రవారం రోజు తలస్నానం చేయాలి. మరియు ఆ రోజు నీటిలో మనం తలస్నానం చేసే నీటిలో కొంచెం పసుపును గనక వేసుకొని చేసినట్లయితే చాలా చాలా మంచిది. ఇంట్లో వారందరూ కూడా తలస్నానాలు చేయడానికి ప్రయత్నించండి. ఇక ఒకవేళ కాలేజెస్కి పిల్లలు, హాస్టల్స్లో ఉన్న పిల్లలు చేయకుండా ఉంటే పర్లేదు, కానీ ఇంట్లో ఉన్న మనం ముఖ్యంగా ఇంటి యజమాని మాత్రం తలస్నానం ఖచ్చితంగా చేయాలండి. ఇక శుక్రవారం రోజు ఎలాంటి అనుమానాలకు పోకుండా ఎవరైనా మన ఇంటికి ముత్తైదువులు గనుక వచ్చినట్లయితే వాళ్ళకు వాయినం లేదా పసుపు కుంకుమను వాయినంగా ఇచ్చినట్లయితే చాలా చాలా మంచిదండి. శుక్రవారం పూట ఏ రూపంలోనైనా అమ్మవారు మన ఇంట్లోకి రావచ్చు. కాబట్టి ఖచ్చితంగా శుక్రవారం రోజు ఎవరైనా మన ఇంటికి ముత్తైదువులు వస్తే మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా పసుపు కుంకుమను వాయినంగా ఇవ్వండి. శుక్రవారం రోజు పూజ ఏ విధంగా చేసుకోవాలి అని అంటే, ఫస్ట్ అయితే పూజా సామాగ్రిని అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. కొంతమంది పూజా సామాన్ని క్లీన్ చేసుకోకూడదు అంటారు. అది మీ ఇష్టం అండి, ఎవరిష్టం వాళ్ళది, చేసుకుంటే చేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే శుక్రవారం రోజు ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటాను. అదేవిధంగా పూజా సామాగ్రిని కూడా క్లీన్ చేసుకుంటాను. ఇక మీ ఇంట్లో అమ్మవారి రూపు గనక ఉన్నట్లయితే, అమ్మవారి విగ్రహం గనక ఉన్నట్లయితే అమ్మవారికి అభిషేకాలు చేసుకోండి. నీటితో కానీ, గంధజలంతో, గంధాన్ని కలిపి గంధజలంతో, కుంకుమ కలిపి కుంకుమ జలంతో, పసుపును కలిపి పసుపు జలంతో, విభూది కలిపి విభూది జలంతో అమ్మవారికి అభిషేకం చేసుకోండి. చాలా చాలా మంచిది. అంతేకాకుండా శుక్రవారం రోజు అమ్మవారికి ఎంతో ఎంతో ప్రీతికరమైన నైవేద్యాలను పెట్టడానికి ప్రయత్నించండి. అమ్మవారికి పరమాన్నం అన్నా, శనగలు అన్నా, రవ్వ కేసరి అన్నా, పులిహోర అన్నా చాలా చాలా ప్రీతి కదా అండి. సో మీ వీలును బట్టి చేయండి. మీ దగ్గర అట్లాంటి టైం లేదు అనుకుంటే కనీసం ఆ రోజు చిన్న బెల్లం ముక్క పెట్టి చిన్న గ్లాస్లో పాలు పెట్టినా సరిపోతుందండి. పాలు మాత్రం కాచకూడదు, అంటే వేడి చేసి పెట్టకూడదు. పచ్చి పాలను పెట్టినట్లయితే చాలా మంచిది. మళ్ళీ ఆ పాలను మనం నైవేద్యంగా తీసుకునేటప్పుడు వేడి చేసి తీసుకుంటే సరిపోతుంది. ఇంకా శుక్రవారం రోజు అమ్మవారికి అభిషేకం చేస్తే చాలా చాలా మంచిదండి. అభిషేకం పాలతో, తేనెతో, నెయ్యితో, చక్కెరతో, ఇంకా మంచి జలంతో, శుద్ధ జలంతో, ఈ విధంగా పంచామృతాలతో, పెరుగుతో అభిషేకం గనక చేసినట్లయితే అమ్మవారి యొక్క కరుణా కటాక్షం ఎల్లవేళలా మనపై ఉంటాయని ఒక నమ్మకం ప్రసిద్ధి. కాబట్టి ఖచ్చితంగా శుక్రవారం రోజు ఈ పనులు చేసుకోవడానికి ప్రయత్నించండి. అమ్మవారికి దగ్గరగా అనుమానాలకి దూరంగా ఉంటూ పూజ చేసుకోండి, చాలా చాలా మంచిదండి. నేనైతే నాకు తెలిసినంతలో ఈ విధంగా పూజ చేసుకుంటాను. ఇక శుక్రవారం రోజు అమ్మవారి అష్టోత్తరాలతో కుంకుమార్చన చేసుకుంటే గనక చాలా చాలా మంచిదండి. అమ్మవారి అష్టోత్తరాలు అంటే ఓం శ్రీ ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఓం శ్రద్ధాయే నమః అంటూ 108 నామాలు ఉంటాయండి. ఆ 108 నామాలతో అమ్మవారికి కుంకుమార్చనలు చేసుకోండి, చాలా చాలా మంచిది. శుక్రవారం అమ్మవారికి ఎంతో ఇష్టమైన మహాలక్ష్మాష్టకం గనక చదువుకున్నట్లయితే ఇక వాళ్ళకి తిరుగుండదని ఒక నమ్మకం అండి. కాబట్టి ఖచ్చితంగా శుక్రవారం రోజు మహాలక్ష్మాష్టకం అని ఒకటి ఉంటుంది. అష్టోత్తరాలు వేరు, అష్టకము వేరు. ఇవి కూడా చదువుకుంటే చాలా చాలా మంచిదండి. ఇక అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మంగళహారతి పాటలతో అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానించి మన ఇంట్లో శిష్ట వేసుకొని కూర్చోండమ్మా అని ఆహ్వానించినట్లయితే చాలా మంచిదండి. మీకు మరీ ఇక మాకు ఏ మంత్రాలు రావు, ఏ పాటలు రావు, ఏ పూజలు రావు అనుకుంటే మనసులో భక్తిగా ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అంటూ 11 సార్లు కానీ 108 సార్లు కానీ మీకు నచ్చినట్టుగా అనుకోండి, అమ్మవారిని తలుచుకోండి. ఇంతకంటే ఇంకేమీ చేయాల్సిన అవసరం లేదండి. అమ్మవారి దిగి వచ్చి నాకు ఈ పూజలు చెయ్యి, ఆ పూజలు చెయ్యి అని కోరుకోరండి. మన మనస్సు ప్రశాంతతను బట్టి మనమే చేసుకుంటే చాలా చాలా మంచిదండి. ఎక్కడెక్కడో సెల్ ఫోన్లో గంటలు గంటలు టైం కేటాయించి వాళ్ళతో వీళ్ళతో ముచ్చట్లు పెట్టుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ విలువైన సమయాన్ని వృధా చేసుకునే కంటే భగవంతుని యొక్క సేవలో మనం ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకు ఆ భగవంతుడు మంచి మార్గాన్ని సూచిస్తారని నా యొక్క నమ్మకం అండి. నేనైతే ప్రతి శుక్రవారం మీ ఇక్కడ నేను చెప్పిన అన్ని విషయాలను కూడా పాటిస్తూ ఉంటానండి. నాకైతే చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. అందుకే నాకు తెలిసిన కొన్ని విషయాలనైతే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇందులో ఏమైనా పొరపాట్లు ఉంటే క్షమించండి. నాకు తెలియకుండా నేనేమైనా తప్పులు చెప్పినట్లయితే గనక కామెంట్లో తప్పకుండా చెప్పగలరు. ఇక ఈరోజు అమ్మవారికి మంచిగా పూజ చేసేసుకొని అష్టోత్తర శతనామావళి చదువుకొని అష్టకం కూడా చదువుకొని అమ్మవారికి ఇష్టమైన మంగళహారతి పాటలు పాడుకొని ఈ పూజనైతే ముగించుకున్నానండి. ఇక నాకు వచ్చిన చిన్న మంగళహారతి పాట. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, నిత్య సుమంగళి నిత్య కళ్యాణి భక్త జనుల మా కల్పవల్లి కమలాసని వై కరుణ నిండగా కనుక వృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. ఇదేనండి ఈరోజు వ్లాగ్. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.